Hello friends, Bigg Boss season 9 live updates విషయానికి వస్తే ఇంకొక చిన్న సందర్భం ఏంద్రా అంటే సేమ్ ఇమాన్యువల్లే. ఇక్కడ ఎందుకంత నోటి దూల? ఇమాన్యువల్ హరీష్ని ఏమన్నారు తెలుసా? గుండు అంకుల్ అంట. అసలు ఆ గుండు చేయించుకునేదే బిగ్ బాస్ కోసం అయితే అసలు ఈయన అంటాడు గుండు అంకుల్ అని. అదేమంటే మళ్ళీ అగ్ని పరీక్ష అన్ని ఎపిసోడ్స్ చూశాడంట. అరే ఇమాన్యువల్, కొంచెం నోటు దూల తగ్గించుకుంటే నువ్వు ఈ బిగ్ బాస్ సర్వైవ్ అవుతావు, లేకపోతే అంతే, నీకు అంతే, నువ్వు అంతే. పెట్టుకునేది ఎవరితో అనుకుంటున్నావు? మాస్క్ మ్యాన్ హరీష్తో. నువ్వు ఎవరితో అయినా పెట్టుకోవచ్చు, కానీ మాస్క్ మ్యాన్ హరీష్తో పెట్టుకుంటే అప్పటికప్పుడే ఇచ్చి పడేస్తాడు, ఇచ్చి పడేశాడు కూడా. ఇంకొకసారి హరీష్తో పెట్టుకోవాలంటే భయపడేటట్టుగా అయితే ఇచ్చి ఇచ్చి పడేస్తాడు అంతే హరీష్. సో ఇదే తగ్గించుకుంటే మంచిది మిస్టర్ ఇమాన్యువల్ గారు అనేది నా అభిప్రాయం. మరి గుండు అంకుల్ అన్న ఇమాన్యువల్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.